హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి హోటల్లో లాగే మనకి క్రిస్పీగా అలాగే మంచి కలర్తో దోశలు రావాలంటే కనుక చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. అవి పాటించినట్లయితే కనుక మనకు సేమ్ హోటల్లో లాగా వస్తాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక గిన్నె తీసుకుని ఒక రెండు గ్లాసులు రేషన్ బియ్యం వేసుకోవాలి. దోశ బియ్యం అయినా మనకి మార్కెట్లో దొరుకుతాయి, అవైనా తీసుకోవచ్చు. పచ్చి బియ్యం అవి వేసుకుని ఒక పావు గ్లాసు మినపగుళ్ళు, అలాగే ఒక పావు గ్లాసు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి, ఒక టీ స్పూను. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కడిగేసుకోవాలి. మనం దోశలకి రేషన్ బియ్యం వాడినట్లయితే కనుక మనం చెప్పినట్టు వింటాయన్నమాట. ఎంత పలచగా అంటే అంత పలచగా వస్తాయి. ఒక ఐదు గంటలు నానబెట్టేసుకోవాలి. తర్వాత మనం పప్పు రుబ్బుకునేటప్పుడే ఒక పావు గ్లాసు వరకు అటుకులు మందంగా ఉండే అటుకులు తీసుకుని నానబెట్టుకోవాలి. పది నిమిషాల్లో నానిపోతాయి. ఇవి కూడా ముందు ఒకసారి కడిగేసేసి తర్వాత నానబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం. అటుకులు మినపగుళ్ళలో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం పప్పుని మిక్సీ పట్టేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, మరీ లూజ్గాను కాకుండా మరీ టైట్గాను కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. అదే గిన్నె మనకి లోతుగా ఉండి గిన్నె తీసుకోవాలి, ఎందుకంటే మనకి పెరిమెంట్ అయిన తర్వాత పొంగిపోతుంది. పిండి ఆడిన వెంటనే ఒక గరిటె తీసుకుని సొండి విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పేసేయాలి. ఇలా తిప్పినట్లయితే కనుక మనకి పిండి బాగా పులుస్తుందన్నమాట. ఒక ఎనిమిది గంటలు పెర్మెంటేజ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పులిసిందో పిండి. ఇప్పుడు దీన్ని మనం మొత్తం ఒకసారి వాడం కాబట్టి మనకి ఎంత పిండి కావాలో అంత పిండి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ముందు ఒకసారి కలిపేసుకుని, కలిపేటప్పుడు బాగా స్పీడ్గా కలపకూడదు, హెయిర్ బబుల్స్ పోయి మొత్తం గట్టిగా వచ్చేస్తాయి దోశలు అనేవి. నిమ్మతంగా కలుపుకుని ఒక గిన్నెలోకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసేసుకుని మిగతా పిండి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఉప్పు కలపకూడదు, ముందే మనం వేసుకుని పిండిలోనే కలుపుకోవాలి. మనం పిండి మిక్సీ పెట్టిన వెంటనే కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, పెర్మెంటేషన్ అవ్వదు. ఒక నైట్ అలా ఉంచితే కనుక పెర్మెంటేషన్ బాగా అవుతుంది. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం తగినంత సాల్ట్ వేసేసుకుని ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలి. ఇదే అసలైన సీక్రెట్ మాట మనకి దోశలు ఎర్రగా రావడానికి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి, బొంబాయి రవ్వ. అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఉప్మా రవ్వ వేసుకుంటేనే బాగా క్రిస్పీగా వస్తాయి. హోటల్ వాళ్ళు ఇలాగే వేస్తారు, పంచదార వేస్తారు. పంచదార వేసేమని తీయగానే ఏమి ఉండవు, మనం కొద్దిగానే వేసాం కాబట్టి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని లూజ్గా కలుపుకుందాం.
శనగపప్పు పంచదార వేయటం వల్ల దోశలు అనేవి మంచి కలర్లో వస్తాయి. ఇప్పుడు దోశ ప్యాన్ స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టేసుకుని ముందే నూనె వేయకూడదు. చూడండి, దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత నీళ్ళు చిలకరించుకుని ఒక టిష్యూ పేపర్తో తుడిచేసుకుని అప్పుడు దోశ వేసుకోవాలి. దోశ కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత అప్పుడు నూనె వేసుకోవాలి పైనుండి ఈ విధంగా. ముందే ఆయిల్ వేసామంటే దోశ చుట్టుకుపోతుంది, అసలు పలచగా రాదు. ఇప్పుడు మొత్తం మంట అంతా బాగా తగిలేటట్టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని దోశను కాల్చుకోవాలి అన్ని పక్కలకి. ఇలా కాల్చినట్లయితే మనకి దోశ అంతా ఈవెన్గా కాలుతుంది, ఇంకా తిరగైన అవసరం ఉండదు. కావాలంటే తిరగేసుకోవచ్చు. చూడండి, మొత్తం క్రిస్పీగా అయిపోతుంది, మంచి కలర్లో వస్తుంది కూడా. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. టిష్యూ పేపర్తో తుడిసింది, క్లిప్ మిస్ అయింది. నీళ్ళు చిలకరించిన తర్వాత టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ ఇలా తుడిచేసుకుని ఒక గరిటె పిండి వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దోశ వేసేటప్పుడు మంట సిమ్లో పెట్టేసుకోవాలి. దోశ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. నూనె కూడా వెంటనే వేయకూడదు. దోశ కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత అప్పుడు మనం దో ఆయిల్ వేసుకోవాలి దోశ పైన. ఇలా దోశలు వేసి పెట్టామంటే కనుక ఎన్నైనా తినేస్తారు ఇష్టంగా, హోటల్కి వెళ్ళే పని ఉండదు, అంత టేస్టీగా వస్తాయి. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.